Hi friends, today recipe semiya kesari ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను.
ముందుగా ఇలా ఒక కడాయి తీసుకొని రెండు టేబుల్ స్పూన్లు గీ వేసుకొని వేడి చేసుకోవాలి. కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని కిస్మిస్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక కప్పు సేమ్యా తీసుకుంటున్నా, ఫ్రై చేసుకోవాలి. గీ సరిపోకపోతే ఇంకొక స్పూను గీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి సేమ్యా అనేది. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని సేమ్యా అనేది ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకున్నట్లయితే సేమ్యా అనేది మాడిపోతాయి. సేమ్యా ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు సేమ్యాకు టూ కప్స్ వాటర్ పోసుకోవాలి. వాటర్ అనేవి బాగా మరగనిచ్చాలి. ఇలా వాటర్ అనేవి మరుగుతున్నప్పుడు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా సేమ్యా, అవి ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసి సేమ్యా అనేది ఉడకనివ్వాలి. సేమ్యా అనేది ఈ విధంగా ఉడికాక ఒక కప్పు సేమ్యాకి హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేసుకుంటున్నా. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా షుగర్ అనేది మిక్స్ అయ్యాక కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నా, ఆరెంజ్ కలరు. మిక్స్ చేసుకోవాలి బాగా. ఫుడ్ కలర్ వేసుకున్నందువల్ల మంచిగా కలర్ఫుల్గా ఉంటుంది సేమ్యా కేసరి అనేది. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ అయ్యాక ఒక నాలుగు ఇలాచి దంచి ఇలా వేసుకుంటున్నా ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకుంటున్నా. ఈ విధంగా సేమ్యా అనేది షుగర్లో బాగా ఉడికి దగ్గర పడుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పు కిస్మిస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన సేమ్యా కేసరి అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.